రెండో దినవృత్తాంతాలు 7వ అధ్యాయం 14వ వచనం.
నా పేరు పెట్టబడిన
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
చాలండి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయన ప్రార్థనలోను, పాటల్లోను, ఆరాధనలోను, సాక్ష్యములోను కొన్ని హెచ్చరికల్లో మీరున్నారు తండ్రి, అందుకు స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యం విని మాట్లాడేవారు మీరు ప్రభువా. అయా నిలబడుతున్న నేను వట్టిదాన్ని మట్టిదాన్ని ప్రభువా, నీ ఆత్మతో నన్ను అభిషేకించండి. మొట్టమొదటిగా ఈ మాటలు నాతో మాట్లాడండి, తిరిగి సంఘంతో మాట్లాడండి. వినే చెవులు, చూసే కళ్ళు, గ్రహించే హృదయం దయచేయమని మిమ్మల్ని హెచ్చిస్తున్నాను, తగ్గించుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జరిగిన సంఘటన అండి. హల్లెలూయా.
ఇంతవరకు వేకువన ఎదిగి మహాభివృద్ధి పొందిన దావీదు గారి గురించి మనం విన్నాం. ఆ దావీదు కుమారుడైన సొలొమోను ప్రార్థిస్తుండగా ప్రభు ప్రత్యక్షమయ్యి ఈ మాటలు దేవుడు మాట్లాడారన్నమాట. హల్లెలూయా. దావీదైతే హృదయానికి దేవుని హృదయానుసారుడు. హల్లెలూయా. ఆయన దేవుని కొరకు ఒక ఆలయం కట్టాలనుకున్నారంట. కానీ దేవుడు దావీదుతో ప్రవక్తను పంపించి, దావీదు నువ్వు నాకు ఆలయం కట్టడానికి సరిపోవన్నారంట. ఏంటి నాయన, వేకువనే లేస్తాను, ఆరాధిస్తాను, వాక్యం ధ్యానిస్తాను, నిన్ను హత్తుకున్నాను, నువ్వు నాకు తోడై ఉన్నావు కదా, ఇంతగా అభివృద్ధి పరిచావు, ఎందుకు ఆలయం కట్టకూడదు? నేను ఆలయం కొరకు అన్నీ కూర్చుకున్నాను నాయన అంటే ప్రభు అన్నారు, నేను యుద్ధానికి యుద్ధ వీరుడిగా ఎన్నుకున్నాను, యుద్ధము చేసిన చేతులు రక్తంతో నిండి ఉన్నాయి, కాబట్టి రక్తంతో ఉన్న చేతులతో నువ్వు ఆలయం కడితే ఆరాధించడానికి వచ్చేవారందరూ పాపమును విడిచిపెట్టుకోకుండా వచ్చి నన్ను ఆరాధిస్తారు. నేను పరిశుద్ధుడు కనుక నన్ను ఆరాధించే వారు పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి నీవు విమర్శల్లోకి రాకుండా ఉండాలంటే నీ గర్భమున పుట్టే నీ కుమారుడు ఆలయం కడతాడు. ఆయన ద్వారా భూమి సమాధానంగా ఉంటుంది, పరిశుద్ధ ఆలయం సమాధానంగా ఉంటుంది, నన్ను కొనియాడే ప్రజలు సమాధానంగా ఉంటారని ప్రభు చెబితే దావీదు ఆలయం కడతాం మానివేశారండి. హల్లెలూయా. ఆయన వృద్ధాప్యానికి వచ్చాక చాలా మంది కొడుకులు ఉన్నారండి దావీదుకి. కానీ ఒకే ఒక కొడుకు దేవుడు ఎన్నుకున్నాడు, సొలొమోన్ని. ఆయన ద్వారా ఆలయం కట్టడానికి దేవుడు కృప చూపించారు. హల్లెలూయా. వాక్యం అర్థం అవటానికి చరిత్రను మీతో చెప్తున్నాను. చరిత్ర లేకుండా వాక్యం మనకి అర్థం కాదు. హల్లెలూయా. కాబట్టి ఆలయము తండ్రి కట్టడానికి వీల్లేదన్నారు. సొలొమోను పేరు ప్రియుడండి, సమాధానానికి కర్తమాట. ఆయన యుద్ధం చేయలేదు, రాజ్యాన్ని జయించాడండి, రాజులను జయించాడండి, జ్ఞానవంతుడండి. కానీ కత్తి పట్టి యుద్ధము చేయలేదు. మాట ద్వారా సమాధానముతో దేశాన్ని సంపాదించాడండి రాజు. హల్లెలూయా. ఇది నాని దేవుని పిల్లలమే, కానీ మన మాటలు కత్తితో పొడిచిన మాటలు ఉంటున్నాయండి. అందుకే మన కుటుంబం రక్షణ పొందుతలేదు, అందుకే మన తోటి వారు రక్షణ పొందుతలేదు, అందుకే మన తల్లిదండ్రులు రక్షణ పొందుతలేదు, అందుకే మన ఇరుగు పొరుగు రక్షణ పొందలేదు. ఎందుకనగా మన మాటలు కత్తితో పొడవక్కర్లేదండి, కత్తి పోటు లాంటి మాటలు మన నోట నుంచి వస్తాయంటండి. అయితే సొలొమోనుకి అలా రాలేదండి. ఆయన సమాధానంతో దేశాన్ని జయించాడంటండి. జయించుట కాకుండా దేవుని మందసము ప్రత్యక్షపు గుడా దేవుని ఆలయంలో ఉండాలి, అది ఒక డేరాలో ఉండటానికి వీల్లేదని తండ్రి దగ్గర దీవెన తీసుకుని దేవుని సహాయం కోరుకుని ఆ దేవుని ఆలయాన్ని కట్టారంటండి. హల్లెలూయా. చాలా అమూల్యముగా యెరూషలేము పట్టణములో సొలొమోను దేవాలయాన్ని కట్టిన తర్వాత, దేవాలయం పూర్తయిన తర్వాత ఇశ్రాయేలు జనమందరును, యూదా జనాంగమును, అన్య జనులను మరలా అందరూ దేవుని సన్నిధిలోనికి ప్రతిష్ట దినాన్ని వచ్చారంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిష్ట దినాన్ని వస్తే 1000 బలులు అర్పించారంట రాజుగారు, సంఘము అందరూ అర్పించారంట. దేవుని సన్నిధిలో ఉదయం నుంచి సాయం వరకు ప్రార్థన చేశారంట. హల్లెలూయా. రాజు చేతులెత్తి నిలబడ్డారంట, ప్రజలు చేతులెత్తి నిలబడ్డారంట, యాజకులు చేతులెత్తి నిలబడ్డారంట, పాటగాళ్ళు చేతులెత్తి నిలబడ్డారంట. అక్కడ పని కలిగిన వారందరూ చేతులెత్తి నిలబడి ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేశారంట. హల్లెలూయా. ఈ దినాన్ని పాస్టమ్మ మీరెంతసేపు ప్రార్థన, మీరెంతసేపు ప్రార్థన, మీరెంతసేపు ప్రార్థన అంటే 5 నిమిషాలు అన్నారండి, 2 నిమిషాలు అన్నారండి, పావు గంటలు అన్నామండి. కానీ రోజంతా ప్రార్థన చేశారంట. ఎవరండి? రాజుగారు, యాజకులు, ప్రజలందరూ ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు 2 చేతులు పైకెత్తంటండి ప్రార్థించారంట. హల్లెలూయా. అక్కడ ప్రార్థనలో కొన్ని అంశాలు ఉంటాయండి, మీరు చదువుకుంటే అర్థమవుతుంది. రెండో దిన వృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయం అంతా చదివితే ఇంటికి వెళ్ళాక మీకు అర్థమవుతుందన్నమాట. బలులు అర్పించి చేతులెత్తి దేవుని సన్నిధిలో నిలబడి దేవుని సన్నిధిలో రాజుగారు ప్రార్థించారంట. హల్లెలూయా. ఏమని ప్రార్థించారంటే, ప్రభువా యెహోవా, నీ ప్రజలు ఎక్కడే పరిస్థితులు ఉన్నా కానీ ఈ ఆలయం తట్టు చేతులెత్తి ప్రార్థిస్తే అది ఏ స్థితి అయినను నాయన నువ్వు క్షమించాలని ప్రార్థించారంట. కరువులో ఉండి ప్రార్థన చేస్తే క్షమించు ప్రభువా, వ్యాధిలో ఉండి ప్రార్థన చేస్తే స్వస్థపరచు ప్రభువా, యుద్ధముల నుండి ప్రార్థన చేస్తే విజయమే ప్రభువా, పంటల నష్టపై ప్రార్థన చేస్తే సమృద్ధిని పంటివు ప్రభువా. వారికి ఏది కావాలో, ఏది కావాలో నా ప్రజల ఆలయం వైపు తిరిగి ఆ అరణ్యములో ఉన్నా సరే, దారి మార్గంలో ఉన్నా సరే, నదులలో ఉన్నా సరే, అగ్ని మధ్య ఉన్నా సరే, ప్రభువా నీ ఆలయం తట్టు చేతులెత్తి ప్రార్థిస్తే వారి ప్రార్థన ఆలకించి వారిని క్షమించు, వారిని స్వస్థపరచు, వారికి విజయాన్ని ఇయ్యి, వారిని ఆశీర్వదించు, వారిని రక్షించు అని రాజు ప్రార్థించాడంటండి.
మనం ప్రార్థిస్తున్నామండి. 5 నిమిషాల ప్రార్థనలోనైనా అరగంట ప్రార్థనలోనైనా మన కొరకే మనం చేసుకుంటున్నామా, అనేకుల కొరకు చేస్తున్నామా? ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయండి. ఎన్నో ఆత్మలకి ఇంకా దేవుడు తెలవకున్నారండి. ప్రభు త్వరగా రాబోతున్నాడు. మరి రాత్రికాల సమయంలో చూస్తే భయంకరమైన గాలి మా వెనకాల స్తంభం కూడా ఇరిగిపోయింది. హల్లెలూయా. అందరూ చక్కగా పడుకుని నిద్రపోతున్నాం. భయంకరమైన గాలి వీచిందండి. హల్లెలూయా. నేను అనుకున్నాను ఆ సమయంలో, ప్రభువా నీ రాకడ కూడా ఇలాగే అంటాది. అనేకులు తెలిసి ఉండొచ్చు, అనేకులు నిద్రపోతారు. అదే మర్మము నాయన, నీ రాకడికి ఇద్దరు మంచం మీద ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. పొలంలో ఇద్దరుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు అని చెప్పావు నాయన. ఈ భయంకరమైన గాలి అనుకోలేదు, మేము ఊహించలేదు. ఎంత భయంకరం గాలి నాయన, గాలిని తగ్గించిన ఆయన అని కొద్ది నిమిషాలు నేను ప్రార్థన చేస్తాను. మన ఇష్టం కాదు, ప్రభు చిత్తమండి. ఇంకా దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. రాజు అడిగాడండి ప్రజల కొరకు ప్రార్థనలో ఇలా చేయనాను, ఇలా చేయనాను. రక్షించబడి బాప్తిసం పొంది దేవుని పిల్లలు మనం చెప్పుకుంటున్న మనము, నీ ఒక్కదానివే పరలోకం వెళ్తే సరిపోతుందా? నీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు? లేక నీ భర్త ఎక్కడికి వెళ్తారు? నీ రక్త సంబంధం ఎక్కడికి వెళ్తారు అని ఆత్మల భారం అనుకుంటే రాజు ఏ రీతిగా ఉదయం నిలబడి సాయంకాలం ప్రార్థన చేసి ఆత్మల భారం కలిగి అవసరతలు అడిగాడు దేవుని. మనము కూడా ఆ రీతిగా అడిగితే ప్రభు సమీపంగా ఉండి మన కార్యాలు చేసే దేవుడు అండి. హల్లెలూయా. సమృద్ధినిచ్చే దేవుడు అండి. అప్పుతో ఉంచుడండి దేవుడు. హల్లెలూయా. నేను ఒకప్పుడు 5 ఎకరాల ఆస్తి పరురాలండి. తినటానికి తిండి ఉండేది కాదు. నేను చెంగించుకుని అప్పు చేసుకునేదాన్ని. చుట్టాలు వచ్చిన అప్పే, ఇంటిలో అప్పే, కారు ఉండేది కాదండి. ఊరుండేది, తినటానికి ఏముండేది కాదు. నా పిల్లలు పసి పిల్లలండి. వాళ్ళకి సంవత్సరాలకు ఒకసారి ఒక జత బట్టలు కొని వేసే స్థితి నాకు లేదండి. నాకు 5 ఎకరాలు ఆస్తి అండి. కానీ నేను దేవుణ్ణి నమ్ముకుని కొన్ని క్రమాలు పాటించానండి. నేను దేవుని సన్నిధి, దేవుడిచ్చిన క్రమాలు, వేకువనే ప్రార్థించటం, పదో భాగం ఇవ్వటం, ప్రతిష్టాపనలు ఇవ్వటం, ఆరాధనకు వెళ్ళటం, మేలు చేయటం, పేదవాడిని చూడటం, అలాంటివి నేను నేర్చుకున్నానండి. నేను నేర్చుకున్నాక నా ప్రభు ఏం చేస్తాడో తెలుసండి, సమృద్ధినిచ్చాడండి. అలా అప్పు లేదండి నాకు, ఆహారం కొదువు లేదండి నాకు. ఒకవేళ బలహీనతలు వచ్చినా కొద్దిపాటి బలహీనతలే కానీ భయంకరమైన బలహీనతలు దేవుడు నిత్యము నా చేతిలో ధనాన్ని ఉంచుతూనే ఉంటాడండి. ఆనాటికి ఆనాటికి ఒకరికి అప్పిస్తావు కానీ అప్పు తీసుకోమన్నాడండి దేవుడు. ఎందుకు మనం ఇలా ఉన్నాం? ఎందుకు మనకి పరిస్థితి? ఎందుకు ఈ రీతిగా ఉన్న ఒకసారి మన పరిస్థితి. మనదేమి లేదండి, ఏమి లేదండి మనకి. దేవుడు చెప్పిన విధంగా మనం చేయటం లేదు కాబట్టి మన బ్రతుకు చిల్లి సంచిలేసినట్టుందండి. హగ్గయిలో రాసుంటుందండి, హగ్గయిలో రాసుంటుంది మొదటి అధ్యాయంలో. అధికారి దగ్గరికి వెళ్తే శ్రేష్టమైన ఈవులనిచ్చి అధికారి సంతకాలు చేసుకున్న నా పిల్ల నొప్పులల్లారా, నేను సర్వ సృష్టిని కలుగు చేసి మీకు ఏది కావాలో ఇస్తానికి నేను నిలబడి ఉంటే మీరు నన్ను ఎర్రివాడిగా చేసి కుంటిదానిని, గూనిదానిని, బలహీనమైన దానిని, మీకు పనికిరాని దాన్ని నాకు ఇస్తారని అడుగుతున్నాడండి దేవుడు. మీరు సలాపు కట్టిన ఇళ్లలో ఉండి నా ఆలయాన్ని నిరాశలుగా ఉంచొద్దు అంటున్నాడండి. ఎప్పుడైతే దేవుని మాట వింటామో మనమే కాదు మన పిల్ల పిల్లలు కూడా ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. రాజుగారండి ఆ యూదా జనాంగము కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేశారేమంటే, వాడికి బలహీనత వస్తే ప్రార్థన చేస్తే స్వస్థతపరచు, కరువు వస్తే సమృద్ధిని, అప్పుంటే తీర్చు, లేక ఏ కావాలో ఈ నాయన అని అంటండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేశారంట. కానీ దేవుడు ప్రత్యక్షం కాలేదంట. హల్లెలూయా. దేవుడు ఏం చేయలేదండి, ప్రత్యక్షం కాలేదంట. ప్రతిష్ట అయిపోయింది, ఎవరింటి గారు వెళ్ళిపోయారు. రాజుగారు ఆయన నగరంలో వరకు వచ్చారు. ఆయన నగరంలోకి వచ్చి ఆ రాత్రి పండుకున్నారంట. మన చదివిన వాక్యం 14 కానీ 7:12 నుంచి చదివితే ఉంటుంది. ప్రభు చెప్తున్నాడండి, ఇవన్నీ నువ్వు అడిగా కదా సొలొమోను ఇంటికి వచ్చి పడుకున్నారంట. రాత్రి కలలో దేవుడు కాపాడాడంట. కలపలన్నాడు, సొలొమోనా నువ్వు అడిగా కదా ఇవన్నీ నేను విన్నాను, ఇవన్నీ ఇస్తాను, కానీ నా ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలంటే అక్కడ రాసుని చూడండి. మొదట పేరు పెట్టిన జనులు మనం ఎవరమండి? నమ్మి బాప్తిసం పొంది రక్షించబడి దేవుని పిల్లలమని పేరు పెట్టబడిన జనాంగం. కాబట్టి ఆయన పేరు పెట్టబడిన మనలో మొదటి లక్షణం ఏంటండి? తగ్గించుకోవాలంట. ఏం చేయాలమ్మా? ఏం చేయాలమ్మా మనమా? ఏం చేయాలా? తగ్గించుకోవాలి కదా. నన్ను తిట్టారనుకో, నేను తిడతా, తగ్గించుకున్నట్టేనండి, తగ్గించుకున్నట్టేనమ్మా. మరి ఏం చేయాలి? పోనీ తిడితే తిట్టాలే అనుకున్నావు అనుకో, తగ్గించుకున్నట్టు. అలా తగ్గించుకుంటే నువ్వు యుద్ధం చేయక్కర్లేదు, నువ్వు పోట్లాడక్కర్లేదు. మన దేవుడు మన పక్షమున పోట్లాడి వాళ్ళకి మనకి ప్రతీకారము చేస్తాడండి. అది తగ్గింపు.
నేను ముగిస్తున్నాను. అని చెప్తున్నాడు, నాకు కావాలని నేను ఇస్తాను రాజా సొలొమోను, కానీ నా పేరు పెట్టబడిన ప్రజలు, ప్రార్థిస్తున్న ప్రజలు, నా సంఘానికి వచ్చే ప్రజలు, మొక్కుబడులు చేసే ప్రజలు, కానుకలు ఇచ్చే ప్రజలు, ఉపవాసమున్న నా ప్రజలు మొట్టమొదటిగా తగ్గించుకోవాలి. రెండవదిగా చెడు మార్గాలు విడుచుకోవాలి. మూడవదిగా ప్రార్థించాలి. అప్పుడు ఆ లక్షణాలు వాడుకుంటే నువ్వు అడిగిన కార్యాలు నేను చేస్తాను, వారు అప్పిచ్చేవారుగా చేస్తాను, వారిని తలగా చేస్తాను, వారి పొలాలను ఆశీర్వదిస్తాను, వారి గర్భాలను ఆశీర్వదిస్తాను, వారి పిండి పిసుక తొట్టను ఆశీర్వదిస్తాను, వారు ఏది అడిగితే చేస్తాను. కానీ నా పేరు పెట్టబడిన బిడ్డలకి తగ్గింపు లేదు. నా పేరు పెట్టబడిన బిడ్డలు చెడు మార్గాలు విడిచిపెడతలేదు. నా పేరు పెట్టబడిన బిడ్డలు పరిశుద్ధతతో ప్రార్థన చేయట్లేదు. ఈ లక్షణాలు కలిగి ఉంటే నువ్వు అడిగిన నేను ఇస్తానని సొలొమోనుతో దేవుడు చెప్పాడు. ఈ దినాన సంఘముతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఆయన పేరు పెట్టబడిన మనము మొట్టమొదటిగా తగ్గించుకోవాలి, రెండవదిగా చెడు మార్గాలు విడుచుకోవాలి, మూడవది పరిశుద్ధత కలిగి ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వేది అడుగు ఆయన ఇస్తానంటున్నాడు. అటు కృపా దేవుడు మనందరికీ దయచేయను.
స్తోత్రం. ఏం చేయాలంటే అండి, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలంటే మనకి ఏముండాలంటే మనకి తగ్గించుకోవాలి. రెండోది ఏముండాలంటే మనకి దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే చెడు మార్గాల్ని, చెడు మాటల్ని, చెడు చూపుని, చెడు తలంపుని, చెడు మనసుల్ని, చెడు అలవాట్ని ఏం చేయాలి? విడిచిపెట్టుకుంటే మన ప్రార్థన ఎవరు ఆలకిస్తారు? మూడవది ఏంటండి? అప్పుడు మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి మనం ప్రార్థన? అప్పుడు మనం ప్రార్థన అంటే దేవుని దగ్గరికి వెళ్తుందంట, దేవుని దగ్గర నుంచి మనకి జవాబు వస్తుంది.